పీర్ల ఐలన్న గారిని సంక్షిప్తంగా మాట్లాడవలసిందే కోరుతున్నాం జై బీసీ జైబీసీ ఇంత పెద్ద ఎత్తున బీసీ గచ్చరికి వచ్చినటువంటి రాష్ట్ర నలుమూలల బీసీలకు పెద్దలు బీసీల పక్షపాతి బీసీలకు నేను అండ ఉన్నా భారతదేశంలోనే తెలంగాణ రోడ్ మోడల్ గా ఇంత ధైర్య సాహసాలు చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీల పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా భారతదేశంలో తెలంగాణ ఒక బీసీలకు వరంగా బీసీలకు ఒక లెక్క ఉన్నటువంటి రేవంత్ అన్నను నిజంగా కూడా భారతదేశంలో బీసీలంతా కూడా గర్వించదగ్గ విషయంగా ఇలా నలభై రెండు శాతం కులగణ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్థికంగా రామాజిక రాజకీయంగా సామాజికంగా చట్టంలో చట్టం అసెంబ్లీలో చట్టం చేసి ఇలా ఢిల్లీ పంపి ఢిల్లీలో కూడా పార్లమెంట్లో బిల్లు చట్టం చేయాల్సిందిగా నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిందిగా ఇంత పెద్ద ధర్నా చేస్తే కూడా ఇలా పార్లమెంట్ ఎంపీలు మిగతా రాష్ట్ర ఎంపీలు కూడా ఇంత పెద్ద ఎత్తున బీసీలకు మద్దతు తెలుపు నిజంగా కూడా చాలా గొప్ప విషయం భారతదేశంలో రాహుల్ గాంధీ గారి ఆలోచనను మొదటగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసిన ఘనత మన పేదమ నాయకుడు రేవంత్ రెడ్డి గారిది గతంలో ఎన్నో ప్రగాల్ పలికి నేను ఓబీసీని నేను బీసీ ప్రధాని అంటారు మరి బీసీలకు ఆయన చేసే న్యాయం ఏంటో చెప్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు బీసీలకు అండ నిలవకపోతే తప్పకుండా వచ్చే ఎలక్షన్లలో బీసీలంతా కూడా ఏకమై మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకుంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ కొనగల తెస్తాది కాబట్టి లోనే రోడ్ మోడల్ తయారైంది కాబట్టి ఈ రోడ్ మోడల్ ఇలా రాహుల్ గాంధీ గారి ఆలోచనను చేసిన ఘనత మన ముఖ్యమంత్రి కాబట్టి మనకు బీసీ ఒక పెద్ద ఎండగా బీసీ ఒక అండగా గౌరవ ముఖ్యమంత్రి నిలిచండి కాబట్టి ఇలా ఢిల్లీలో ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేయగలిగడం తప్పకుండా పార్లమెంట్లో లో ఈ బిల్లు పాస్ చేయాలి నైన్ షెడ్యూల్ లో పెట్టి తమిళనాడు రైతుగా తమిళనాడులో ఉన్నటువంటి లో మన తరఫు అమలు చేయాల్సిందిగా పెద్దలకు మరొకసారి మా బీసీల పక్షాన రెండు చేతులు చేర్చి బీసీ జై బీసీ